హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు కొంచెం లేట్ అయింది. ఇక చూడండి, మన ముగ్గు రెడీ అవుతుంది, వేస్తున్నా. ఇక కంప్లీట్ చేసేద్దాం. మరి నైవేద్యం తినే పిట్ట వచ్చింది, చిట్టి పిట్టలు కూడా చాలా వచ్చినాయి. మన ముగ్గు అయితే కంప్లీట్ అవుతుంది. ఊర పిచ్చుకలు ఇక్కడ ముగ్గు దగ్గరికే వచ్చినాయి. ఇక నేను ఇక్కడ ఉన్నా అన్నట్టు అటు వెళ్ళినాయి. చాలా ఉన్నాయి చూడండి ఊర పిచ్చుకలు, చాలా అంటే చాలా వచ్చినాయి. నాలుగైదు వచ్చినాయి, ఇంకెక్కువనే వచ్చినాయి. పొద్దున్న దాకా ఇట్లా చెట్టు పైన ఆడుకుంటాయి ఎక్కువ, కిందికి తక్కువ కనిపిస్తాయి మనకు, రెండు మూడు కనిపిస్తాయి. పైన చూడండి ఓ ఐదు ఆరు ఉన్నాయి, ఇంకెక్కువ ఉన్నాయి. ఇట్లా గుంపులాగా వస్తాయి. ఇక్కడ చిట్టి పిట్ట ఒక్కసారే కిచకిచా కిచకిచా అని అరిచినప్పుడు ఇక అప్పుడు నాకు ఇంట్లోకి వినిపిస్తే నేను వస్తా అంతే. చాలా పక్షులు వస్తాయి చూడండి. బనానా ఉంది, కోతి వచ్చి తింటుంది. ఇక చిట్టి పిట్ట, ఎన్నో రకాల పక్షులు, ఒక నాలుగైదు రకాలైతే రెగ్యులర్గా వస్తాయి. ఇక నేను వీడియో చూసుకుంటే ఎత్తా కాబట్టి ఇక అంత షూట్ చేయరాదు. ఇప్పుడైతే ఇది చూపిస్తున్నాను. నైవేద్యం తినే పిట్ట వచ్చింది, ఇక బనానా తింటుంది. చూడండి, చాలా రోజుల తర్వాత మళ్ళీ పింక్ ఫ్లవర్స్ ఈరోజు పూసినాయి. ఇక పూజకు తీసుకొని వెళ్దాం. మరి అన్నీ కొమ్మలు అన్నీ తెంపేసిన కదా, మళ్ళీ కొత్త చిగురు వచ్చినాయి. ఇవి ఉంటే రోజు మనకు పూజకు మంచిగా అనిపిస్తుంది. గులాబీ కూడా బాగానే పూస్తుంది. చూడండి ఎన్ని పూలు అయితే వచ్చినాయి. శంకు పుష్పం కూడా పూసి, కనకాంబరం కూడా తెంపుకుందాం. కనకాంబరం మంగళహారతి వాడుతాను చూడండి. వాళ్ళ పూజ దాదాపుగా అయిపోయింది వాళ్ళది, పాశురాలు వాడు. ఇక నాది కొంచెం లేట్ అవుతుంది ఈరోజు, ఇల్లు క్లీన్ చేస్తుండే లేట్ అయింది. ఒక్కొక్కసారి బాగా లేట్ అవుతూ ఉంటుంది. పూజకన్నీ సిద్ధం అయినాయి. ఇక ఎప్పుడు పూజ స్టార్ట్ చేద్దాం. ఇక ఈరోజు మన ఇంట్లో కాసిన తమలపాకులు ఇవన్నీ మరి పూజ ప్రారంభిద్దాం. ఫస్ట్ అయితే పాత పువ్వులు అన్నీ తీసేసి, ఇక ధూప్ స్టిక్ది పడతాయి కదా, అదంతా తీసేసి ఏదున్నా తుడుస్తా. తుడిచిన తర్వాత మళ్ళీ అన్నీ అమర్చుకున్న తర్వాత మళ్ళీ స్తోత్రాలు ప్రారంభిద్దాం. వాగ్భూతికరీం మనోరమం అనంత సౌభాగ్య సుఖప్రదాయినీం నమామ్యహం భూతికరీం విశారదాం గ్రీంకారాసన గర్భితానలశికాం సౌక్లిం కళాం బిభ్రతిం సవర్ణాం వరదారిణీం వరసుధా దౌతిం త్రినోత్పోజ్వలాం వందే పుస్తకపాశాంకుశాధరం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరత్పరకలాం శ్రీచక్రసంచారిణీం నమస్తే నమస్తే నమః. నిత్యవారి స్తోత్రాలన్నీ ఇప్పుడు ఆండాల్ పాశురం చదువుదాం. రోజు నుండి మనం గోదాదేవి కథ కూడా కొంచెం తెలుసుకుందాం. గోదాదేవి భూదేవి అంశతోటి జన్మిస్తుంది. అయితే గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరు, తమిళనాడులోని శ్రీవిల్లిపుత్తూరు అనే ఊర్లో విష్ణు చిత్తులు అనే పూజారికి గోదాదేవి తులసివనంలో లభిస్తుంది. అయితే ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు విష్ణు చిత్తుల వారు. ఇక తను విష్ణు చిత్తుల వారు వటపత్ర సాయి టెంపుల్ శ్రీవిల్లిపుత్తూరులో ఉంటుంది. ఆ టెంపుల్లో ఆయనే పూజారిగా ఉంటాడు. ఇక రోజు ఆ తులసివనంలోని మాలలన్నీ తయారు చేసుకొని తీసుకెళ్ళి విష్ణు చిత్తుల వారు వటపత్ర సాయి టెంపుల్లో సమర్పిస్తూ ఉంటాడు అన్నట్టుగా. ఇక అక్కడి పూజారి. ఇక క్రమక్రమంగా గోదావరిదేవి పెరిగి యుక్త వయస్కురాలు అవుతుంది. ఇక అప్పుడు రోజు గోదాదేవే ఇక విష్ణు చిత్తుల వారు చెప్పినట్టుగా మాలలు తయారు చేసి మరి తండ్రికి సహాయంగా ఉండి మాలలు తయారు చేసి టెంపుల్లో పంపించడానికి సహాయపడుతుంది. ఇక అట్లా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇక మిగతా స్టోరీ రేపు చెప్పుకుందాం. శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణ శ్రీమన్నారాయణి శ్రీపాదమే శరణు. శ్రీమన్నారాయణ శ్రీమన్. ఇక బయటకు వెళ్దాం. పూజ సంపూర్ణమైంది. ఇక ఇప్పుడు హారతి ఇచ్చినాం, దశాంగం వేసినాం, బయటకు వెళ్దాం. ఎంత ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం ఈ జీవితంలో. దైవనామస్మరణ మించింది ఇంకేది లేదు. ఇక అట్లా ప్రశాంతంగా పూజ చేసుకోవడం, సంతోషంగా దైవనామస్మరణ చేసుకోవడం, ఇదంతా కూడా ఒక సంకల్పం ఒక ఉంటేనే మనకు వీలవుతుంది. లేకపోతే ఎన్నోసార్లు ఆటంకాలు ఎదురై ఊరుకుంటాం. అయితే ఈసారి గోదాదేవి పాశురాలు నేను పది సంవత్సరాల నుంచి దాదాపుగా చదవాలనుకుంటున్నా, అస్సలు వీలు కాలేదు. కానీ ఈసారి ఏమనుకున్నా అంటే ఇంకెప్పుడు ఇంతేనా, మరి ఇంట్లోనైనా చదువుకుందామని ఇంట్లో చదువుడు స్టార్ట్ చేసిన. ప్రతిరోజు ఒక పాశురం చదువుకుంటా బయటకు వెళ్ళిపోయి నా పనులు నేను చేసుకుంటా. అట్లా దైవ సంకల్పం ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు. ఇక ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ ఉప్మా చేస్తున్నా నేను. పాలైనాయి, పాలు స్టవ్ బంద్ చేద్దాం. పచ్చిమిర్చి, క్యారెట్, కరివేపాకు, స్ప్రింగ్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి. అన్నీ వేసి చేసేద్దాం. మరి ఉల్లిగడ్డకు బదులు స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నా. పల్లీలు చిటచిట అంటే మంచిగా ఫ్రై అయినాయి అని అర్థం. చెట్టు పిట్టలు అట్లాంటివి ఇంకా మన చెట్టు మీదకి ఇంకా ఎక్కువ వచ్చినట్టున్నాయి, బాగా అల్లరి చేస్తున్నాయి. అవి చూడండి, ఇప్పుడు సీజన్ ఉన్నట్టుంది. మొన్నటిదాకా ఇట్లాంటివి అస్సలు రాలే, ఇప్పుడే వస్తున్నాయి. పొద్దునైతే ఒక డజన్ వచ్చినట్టున్నాయి పక్షులు, ఎంత అల్లరి చేసినాయో. కరెక్ట్ మనం ముగ్గేసే టైంలో మన ముగ్గు మధ్యలో ఉండగా వచ్చినాయి. ఇంకేం షూట్ చేయలే నేనైతే, పైన ఉన్నట్టున్నాయి. ఇంకా ఎప్పుడు అట్లా అల్లరి చేస్తూ ఉంటాయి.
నాకు చూడండి, ఒకటి వస్తుంది ఒకటి వెళ్తుంది. ఇంకా అది ఇక్కడ నిల్చుంటే అంటే ఇంకా అసలు ఇంట్లోకి పోయే ఛాన్సే రాదు. అది వచ్చింది కృష్ణుని దగ్గరికి వచ్చింది చూడండి. అక్కడ ఆడుకుంటుంది ఎక్కువ, అది ఎక్కువసార్లు అదే వస్తుంది అక్కడికి. అంటే అట్లాంటి పక్షులు మరి అదేనా రోజు తెలియదు. చిట్టి పిట్ట ఎంత చిన్నదంటే అంత చిన్నగా ఉంటుంది. అక్కడికి వెళ్ళామంటే వెళ్ళిపోతుంది. ఒక ప్రత్యేకమైన రోజులలోనే నేను కృష్ణుని దగ్గర దీపారాధన చేస్తాను. ప్రతిరోజు చేయాలంటే కాదు కదా, అన్నీ చేయాలని ఉంటుంది ప్రతిరోజు. కానీ మనకి ఇంట్లో పనులు కూడా చాలా ఉంటాయి కాబట్టి అవి చూడండి ఎన్ని చిటిపిట్టలు పైన ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక వాటి కాలక్షేపం వాటిది. రోజు మరి మన వంట వంకాయ తర్వాత చారు చేస్తున్నా. టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం ఈరోజు థర్టీ ఫస్ట్. ఇక టెంపుల్కి వెళ్దామని అనుకుంటున్నాం. ఇక చూడండి కర్రీ అయితే అవుతుంది. మూత పెట్టి మూత మీద వాటర్ వేస్తే ఈజీగా ఉడుకుతుంది స్టీమ్ తోటి. ఇక్కడైతే చారు కూడా రెడీ. ప్లేట్ మీద ఇట్లా వాటర్ వేస్తే ఇక ఈజీగా స్టీమ్ తోటి ఉడికిపోతుంది. ఇక చారు కూడా పోపు అయింది. ఇక్కడ చారు చేసి రెడీగా ఉంచిన పోపు వేస్తే రెడీ అయిపోయినట్టే. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ మంగళవారం రోజు వచ్చింది కాబట్టి ఈరోజు దుర్గామాత టెంపుల్కి వెళ్దామని వచ్చినాం. ఇక దుర్గామాత టెంపుల్లో రాహుకాల పూజలు జరుగుతాయి. ఇక చూడండి మేము కూడా దీపారాధన చేసినాం. అయితే దాదాపుగా టూ థౌజండ్ ట్వంటీ టూలో నేను వెళ్ళినట్టున్నా, ట్వంటీ త్రీలో ఒకసారి వెళ్ళిన, ట్వంటీ ఫోర్లో ఈరోజే మరి. ఇక నిమ్మకాయ దీపాలు పెట్టడం ఉంటుంది దుర్గామాత ముందు. చాలా శక్తివంతమైన పూజ అంటారు. ఇక అయితే కొందరేమో ఏదన్నా కార్యసిద్ధి కోసం అయితే ఐదు వారాలు పదకొండు వారాలు అట్లా చేస్తారు. మామూలుగా మామూలుగా కూడా వెళ్ళి దీపారాధన చేయొచ్చు. రెండు దీపాలు వెలిగించవచ్చు నిమ్మకాయతోటి, నేతి దీపాలు ఇక అట్లనే చేయొచ్చు. కొబ్బరికాయ కొట్టి రావచ్చు. మేమైతే దీపారాధన చేసినాం. ఇక ఈ టెంపుల్లో చాలామంది ఇక ఈరోజైతే సంవత్సరంలో ఆఖరి రోజు వచ్చింది కాబట్టి ఇక ప్లేస్ సరిపోనట్టుగా కిక్కిరిసి ఉన్నారు చాలామంది. అయితే పూజ అయిన తర్వాత అక్కడనే భోజనాలు కూడా చేస్తారు. ఇక చాలామంది అంటే చాలామంది ఉన్నారు. మనకు అక్కడ ప్లేస్ దొరకకుండా ఉన్నది పరిస్థితి. ఇక పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవడం, తర్వాత హారతి, తర్వాత ఇక అందరూ ముత్తైదువులందరూ పసుపు కుంకుమ పెట్టుకుంటారు. అయితే కొందరు కార్యసిద్ధి కోసం మొక్కిన వాళ్ళు వాళ్ళ కోరికలు నెరవేరితే అమ్మవారికి ఓడి బియ్యం పోసి అక్కడ అన్నదానం చేయడం, లేకుంటే పులిహోర తీసుకెళ్ళి పంచిపెట్టడం, ఏదైనా స్వీట్ పంచిపెట్టడం, తర్వాత ఇంకా పదకొండు మందికి ముత్తైదువులకు వాయన తాంబూలాలు కూడా ఇవ్వడం అట్లా చేస్తారు. అది మన ఇష్టం. నేను చేసిన నేను అంతకుముందు. మనం ఎన్ని వారాలు అనుకుంటామో అన్ని వారాలు అయినాక ఓడి బియ్యం పోయడం, పసుబొట్లు ఇవ్వడం, గాజులు. ఇంకా పసుబొట్టు అంటే మనకు తెలిసిందే, గాజులు, పూలు, పండ్లు, వాయనాలు ఇవ్వడం అట్లా ఇస్తారు. ఇక మామూలుగా అందరూ కూడా పసుపు బొట్టు పెట్టుకుంటారు లేడీస్. మనం ఇంటికి వచ్చేసరికి మొహం నిండా పసుపు కుంకుమ ఇక ఫుల్ నిండి ఉంటాయి. ఇక ఇద్దరం కూడా దీపారాధన చేసినాం. దాదాపుగా వన్ ఇయర్ నుండి వెళ్ళలే కాబట్టి అట్లా. ఇక ఇప్పుడు హారతి జరుగుతుంది, చూద్దాం రండి. హారతి అయింది. ఇప్పుడు హారతి తీసుకొని దర్శనం చేసుకొని వచ్చేద్దాం మరి రండి. అప్పుడే కరోనా కంటే ముందు ఈ పూజ అంతా అయిన తర్వాత నాలుగింటికి రాహుకాల టైం అయిన తర్వాత అందరూ అమ్మవారి దగ్గర లైన్ కట్టేటోళ్ళు. లైన్ కట్టిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు షీట్లలో ఉంటుండే నామాలు, అట్లా అందరికి షీట్స్ పంచేటోళ్ళు. పంచితే నిల్చొని అందరూ అష్టోత్తరం చదివేటోళ్ళు. అయిన తర్వాత అప్పుడు హారతి ఇచ్చుకుంటూ మళ్ళీ పూజారి ఇక వాళ్ళు మంత్రాలు చదువుతారు కదా, అట్లా చదివి అప్పుడు అమ్మవారికి నైవేద్యం చూపించి ఇంకా తర్వాత భక్తులకు ప్రసాదం పెట్టడం, తీర్థ ప్రసాదాలు పెట్టడం అట్లా ఉంటుండే. ఇంకా మనం కొబ్బరికాయ తీసుకెళ్తే ఫస్టే పూజ స్టార్ట్ కాకముందు అయితే అమ్మవారి దగ్గర పెట్టిస్తారు, తర్వాత కొట్టచ్చు. ఇక మేము కొంచెం లేట్గానే వెళ్ళినాం కాబట్టి తర్వాత కొడతామంటే టెంపుల్ ఇచ్చినాం. ఇంకా అట్లా ఈరోజైతే చాలామంది ఉన్నారు. ఇక కొత్త సంవత్సరం రేపటి నుండి అన్నట్టుగా ఈ సంవత్సరానికి ఇదే ఈరోజే అన్నట్టుగా వచ్చేసినట్టున్నారు అందరూ. ఇక మొత్తానికి దర్శనానికి అయితే క్యూ కట్టినాం. ఇక అక్కడనే ఉంటే ఎంతసేపు అయినా మనకు సాధ్యమయ్యేటట్లేదు దర్శనం, అందుకని లైన్ కట్టినాం. ఇక దర్శనం చేసుకున్న తర్వాత ఇంటికి బయలుదేరదాం. చాలా రోజులైంది కాబట్టి అది కొత్త కొత్తగా అనిపించింది. ఈ చిన్న అమ్మాయి చూడండి ఎంత బాగా ఆడుకుంటుంది. సరే, ఇక ఇక్కడ బయట గేట్ దగ్గర కూడా పూజలు చేసుకున్నారు ఈరోజైతే. ఇక ప్లేస్ లేక ఇట్లా చేసుకున్నారు, చాలా రష్ ఉన్నారు. మొత్తానికి ఇట్లా దర్శనం మొత్తానికి మనం కూడా దర్శనంకి వచ్చినాం. ఇక్కడ చూడండి అందరు అడ్డం ఉన్నారు. అమ్మవారిని అయితే ఎంతకంటే ఎక్కువ చూపించే వీలు లేకుంటున్నది ఈరోజైతే. ఇక దర్శనం చేసుకొని మరి బయలుదేరదాం. ఈరోజైతే ఇంతే, రేపు ఒక మంచి విడతటి మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.
టైము లెవెన్ థర్టీ ఫైవ్ అవుతుంది. ఇక కొద్ది నిమిషాల్లో మనకు న్యూ ఇయర్ స్టార్ట్ అవుతుంది. ఈ లోపల నేను పూజా రూముల దీపారాధన చేసిన ఆల్రెడీ ఇప్పుడే, అంటే సాయంత్రం దీపారాధన చేసిన, కానీ ఇంతకుముందు ఇప్పుడు ఇక దీపారాధన చేసిన. మనం కేక్ కట్ చేసేదాకా ఉంటుంది అన్నట్టుగా చేసిన. రాత్రి టెంపుల్కి వెళ్ళి వచ్చిన కాబట్టి ఇక సాయంత్రం ఆరు గంటలకు రాగానే మళ్ళీ ఇంట్లో దీపారాధన చేసిన. ఇక ఇప్పుడు ఇక లెవెన్ థర్టీ ఫైవ్ అయింది. ఇక కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది టీవీలో. ఇక ట్వెల్వ్ కాగానే కేక్ కట్ చేద్దాం, మరి వీలైతే చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఇక ఇప్పుడు న్యూ ఇయర్ కేక్ కట్ చేస్తున్నా. అయితే మా వారు నువ్వు కట్ చేయి, నేను తీస్తాను, ఫొటోస్ తీస్తున్నారు. మరి ఇక ఈ రోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.